అసలు ఈ బిష్నోయ్ కమ్యూనిటీ ఎలా వచ్చిందంటే ఐదు వందల సంవత్సరాల క్రితం వీరి గురువు ఎవరైతే జంబేశ్వర్ బాబా గారు ఉన్నారో వారు కొన్ని సిద్ధాంతాలు పెట్టుకున్నారు సార్. వీళ్ళు యాక్చువల్లీ ఈ ఈ బిష్నోయ్ కమ్యూనిటీ కంటే ముందే వీళ్ళు ట్రైబల్స్.
ఓకే.
వీళ్ళు ఆదివాసీలు అంటారు. ట్రైబల్స్ ఐడియా ఉంది కదా సార్, ఆదివాసీలు అడవుల్లో నివసించేవారు. అయితే వీరేంటంటే సార్ అడవుని మాతగా బాధి భావిస్తారు. మీకు ఒక హిస్టరీ చెప్తే ఆశ్చర్యపోతారు. జోధ్పూర్ రాజు దాదాపు హిస్ట్ అడవిలో ఉన్నటువంటి ఒక మూడు వందలు చెట్లను నరకడానికి వచ్చినప్పుడు, ఇది మా గురువు గారు ఈ ఇరవై తొమ్మిది సూత్రాలలో చెట్లను కాపాడండి, చెట్లను నరక నరకడం చేయొద్దు, అలా ఎవరైనా నరకడానికి వస్తే మన ప్రాణాలు సైతం ఇవ్వాలన్నారు తప్ప ప్రాణాలు తీయాలనేది చెప్పలేదు ఇరవై తొమ్మిది సూత్రాలలో.
ఓకే.
కాబట్టే మూడు వందల తలలు తెగాయి ఎవరి బిష్నోయ్ కమ్యూనిటీ వాళ్ళది. అంటే జంబేశ్వర్ బాబా గారు ఏదైతే ఇరవై తొమ్మిది సూత్రాలు పెట్టారో అందులో ఒక సూత్రం ఏంటంటే ఏదైతే కృష్ణ జింకలు ఉన్నాయో వాటిని మేము మాతగా చేసుకొని ఆరాధిస్తున్నాము అని ఒక సూత్రమే ఉంది తప్ప ఆ జింకని చంపిన వారిని మీరు చంపండి అనే సూత్రం లేదు. Serial number one. రెండోది ఏంటంటే ఈ ఈ సూత్రం పక్కన పెడితే ఇరవై ఎనిమిది సూత్రాలు ఉన్నాయి కదా, ఇరవై ఎనిమిది సూత్రాలు చెప్పాయా సార్ మరి మనిషిని చంపమని?